To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. కాలం మారుతున్న కొద్దీ మనుషుల్లో కూడా మార్పులు సహజమయ్యాయి. మోడలన్గా కనిపించాలని బొట్టు పెట్టుకోవటం కూడా పూర్తిగా మానేస్తున్నారు. కొంతమంది పెళ్ళైన వారు, పెళ్లి కాకపోయిన వారు కూడా బొట్టు అందముగా ఉండదని పెట్టుకోవటం పూర్తిగా మానేస్తున్నారు. కానీ మన హిందూ సనాతన ధర్మంలో బొట్టుకు ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. బొట్టు పెట్టుకోవటం వెనక ఎన్నో శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. అయితే బొట్టు ఎందుకు పెట్టుకోవాలి అనే దాని వెనక ఉన్న ప్రాధాన్యతని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం బొట్టు పెట్టుకునేటప్పుడు రెండు కనుబొమ్మల మధ్యలో పెట్టుకుంటాం కదా. ఈ రెండు కనుబొమ్మల మధ్య స్థానాన్ని ఆజ్ఞాచక్రం అని అంటారు. ఇది మన శరీరంలో ఆరవ అత్యంత శక్తివంతమైన చక్రము అని చెబుతున్నారు. ఇది మన తల, మెదుడు, కళ్ళు, పీనియల్ గ్రంథి, పిట్యూటరీ గ్రంథిని కలిగి ఉంటుంది. అందుకని ఒక బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. బొట్టు పెట్టుకోవడం వల్ల మనిషిలో భక్తి, ముక్తి పొందేందుకు సహాయపడుతుంది. మన విలేజీలో ఎవరన్నా పొగిడేటప్పుడు, అబ్బా వదిన ఆవిడ చూడు ఎంత బాగుందోను, కట్టు పొట్టు విధానం చూడు ఎంత బాగుందోను, చేతులెత్తి దండం పెట్టాలని ఉంది వదిన, అదే అదే అంది ఒక ఆవిడ అంటుంది. ఒక ఆవిడేమో అంతేలే వదిన, అంతేలే వదిన ఎంత బాగుందో చూడు, అదే మా కోడలికి చెప్పే వదిన వినదు, ఏదో బొట్టు పిల్లట ఒకటి తెచ్చుకొని పెట్టుకుంటుంది, మనం ఏం చెప్పినా వినది వదిన, అంతా కలికాలం, మన రోజులే వేరు కదా వదిన అని అంటారు. బొట్టు పెట్టుకున్న వారు ఎదుటి వారి చూసినప్పుడు వారు పవిత్రముగా కనిపిస్తారు. అలాగే ఎదుటి వారి నుంచి గౌరవాన్ని కూడా పొందుతారు. అంతేకాదు, బొట్టు పెట్టుకోవడం వల్ల శరీరం కూడా చల్లగా ఉంటుంది. బొట్టు మనలోని ఏకాగ్రతను పెంచుతుంది. మెదడును చురుకుగా పనిచేసేందుకు దోహదపడుతుంది. బొట్టు మనమే కాదు, మగవారు కూడా పెట్టుకుంటే మంచిది. ఆడవాళ్ళు బొట్టు పెట్టుకోవటం వలన సంతానం కూడా వెంటనే కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. తలనొప్పిని కూడా తగ్గించే సామరస్యము బొట్టులో ఉంది. అంతేకాదండి, బొట్టు జ్ఞాపకశక్తిని కూడా పెంచే ఆలోచన శక్తి విధానమును కూడా పెంపొంచేలా చేస్తుంది. హానికరమైన ఇప్పుడు బజా ప్లాస్టిక్ బొట్లు పెట్టుకుంటారు కదా, అంత మంచిది కాదండి. అక్కడ మచ్చలు పడిపోయి జెల్ వచ్చేసి మనకి అలర్జీ కలిగి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదే మనం కుంకుమని తయారు చేసుకొని పెట్టుకోవడం వల్ల, పెట్టుకుంటే అంత మంచిదండి. ఒక కొమ్ములు, 1 కేజీ కొమ్ములు తెచ్చుకొని దానిని నిమ్మరసం కేజీకి 40 నిమ్మరసాలు పిండుకొని మనం ఉప్పు మిరపకాయలు ఎలా నానబోసుకొని మళ్ళా నీడలో నానపోసుకొని మళ్ళా దాంట్లో పోసి ఈ నిమ్మరసం ఎగిరిపోయేంత వరకు బాగా ఎండబెట్టేసి ఆ పసుపు కొమ్మల్ని దాంట్లో కాసింత వెలికారం, పటిక అవన్నీ వేసి దంచి వస్త్రగాయం పట్టి ఆ నువ్వుల నూనె కలిపి తొమ్మిది మంది ముత్తైదులకి వాయనంగా ఇచ్చి తర్వాత దాన్ని ముఖాన్ని పెట్టుకుంటే ఎంత బాగుంటుందండి. ఎలర్జీలు ఉండవు. రెండు కనుబొమ్మల నిమ్మరసం కదా, నిమ్మరసం, ఎలికారము, పటిక అవి నేను తయారు చేయటం నెక్స్ట్ వీడియోలో పెడతాను. మా అమ్మ అప్పుడు తయారు చేసేది, మా పెద్దలు వాళ్ళందరూ తయారు చేసేవాళ్ళు, నేను నేర్చుకొని ఉన్నాను. ఇప్పుడు పసుపుతో తయారు చేస్తారు కదా, అట్లా కాకుండా ఒట్టి పసుపు కొమ్మలతో తయారు చేసే విధానాన్ని నెక్స్ట్ వీడియోలో నేను పెడతానండి. బాగా శుభ్రంగా పసుపు కొమ్మలు మంచి పచ్చి మంచి ముదురు కొమ్మలు తీసుకొచ్చి అవి నిమ్మరసంలో నానేసి తయారు చేసేది పెడతాను. అది పెట్టుకుంటే ఎంత మంచిది అనుకున్నారు. రెండు కనుబొమ్మల మధ్యన పట్టిన కుంకుమ ఎర్రగా ఉంటుందండి. ఎరుపు మనం కెంపులోకి వస్తుంది, ఎందుకంటే నువ్వుల నూనె కలుపుతాం కదా. పట్టిక ఎర్రగాలం కలిపినప్పుడు దాంట్లో నువ్వుల నూనె కలుపుతాము. ఎంత బాగుంటుంది, ఎర్రగా ఉంటుంది. దాన్ని పెట్టుకోవటం వలన ఎదుటి మనిషి కూడా అంత బాగా బాగుంటుందండి. మన మొహం ఎర్రగా, తెల్లటి మొఖాల వాళ్ళకి ఇంకా బాగుంటుంది. ఇది నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఈ ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వాతావరణం బాగాలేదు కదా, అందుకని బాగా ఫీవర్ వచ్చిందండి. నెమ్ము చేరి కొద్దిగా లైట్గా ఫీవర్ ఉంది, అందుకని గొంతు బాగలేదు, ఏమనుకోకండి. గొంతు ఇలా ఉందని. అయితే బెల్ ఐకాన్ నొక్కండి, నేను పెట్టే ప్రతిదీ మొదట మీకు వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.